కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని అందరం ఆరోగ్యంగా ఉండేందుకు ప్రచారం నిమిత్తం ప్రత్యేకంగా చెట్లు నరకడం మానేద్దాం, మొక్కలు పెంచడం అలవాటు చేసుకుందాం, ముఖ్యంగా సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మత్తు పదార్థాలను వదిలేద్దాం, ఇలాంటి అంశాలన్నింటి మీద ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళాబృందం చేత మహేశ్వర మండల కేంద్రం బస్టాండ్ ఆవరణలో స్థానిక ప్రజలందరినీ చైతన్యవంతం చేసేందుకు ఈ ప్రత్యేక చైతన్య గీతాన్ని ఇప్పుడు.
రా మత్తు వదలాలిరా, మత్తు వదిలి మనిషిలా మారాలిరా. వదలాలిరా మత్తు వదలాలిరా,
మత్తు వదిలి మనిషిలా మారాలిరా.
చల్ వదలాలిరా మత్తు వదలాలిరా, మత్తు వదిలి మనిషిలా మారాలిరా.
వదలాలిరా మత్తు వదలాలిరా, మత్తు వదిలి మనిషిలా మారాలిరా.
ఆ మత్తు వదిలి మనిషిలా మారాలిరా, మార్పుకు పునాది వెయ్యాలిరా.
మత్తు వదిలి మనిషిలా మారాలిరా, మార్పుకు పునాది వెయ్యాలిరా.
అరే మార్పేను అంటేనే మాయజాలము, దాని మత్తులోన మునిగావో నువ్వు మాయము.
మార్పిను అంటేనే మాయజాలము, దాని మత్తులోన మునిగావా నువ్వు మాయము.
ఆ ఒంట్లోకి వాకింద దాని పవరు, నీ ఒంట్లోకి వాకింద అది దిగినాక అయితాది నీకు చురువు.
దాని పవరు.
వదలాలిరా మత్తు వదలాలిరా,
మత్తు వదిలి మనిషిలా మారాలిరా.
చల్ వదలాలిరా మత్తు వదలాలిరా,
వదిలి మనిషిలా మారాలిరా.
ఆ గుంజి గుంజి గంజాయి తాగినావంటే గంజి కూడా భూమి మీద నీకు లేనట్టే.
గుంజి గుంజి గంజాయి తాగినావంటే గంజి కూడా భూమి మీద నీకు లేనట్టే.
ఆ పీల్చి పీల్చి పిప్పి నిన్ను చేస్తది తమ్మి, అది పీల్చి పీల్చి పిప్పి నిన్ను బలి చేసుకోకు జీవితాన్ని దాన్ని నమ్మి.
చేస్తది తమ్మి.
వదలాలిరా మత్తు
వదలాలిరా, మత్తు వదిలి మనిషిలా మారాలిరా.
చల్ వదలాలిరా మత్తు వదలాలిరా,
వదిలి మనిషిలా మారాలిరా.
ఆ సత్తువంత పోయి నువ్వు సన్నబడతావు, ఏమి లేని చెత్తలాగా మిగిలిపోతావు.
సత్తువంత పోయి నువ్వు సన్నబడతావు, ఏమి లేని చెత్తలాగా మిగిలిపోతావు.
ఆ బుర్రలోన పురుగు తిరిగినట్టుగుంటది, నీ బుర్రలోన పురుగు తిరిగినట్టుగుంటది. బుద్ధి లేని పనులు ఎన్నో చెయ్యమంటది. వదలాలిరా మత్తు వదలాలిరా, చల్ వదలాలిరా మత్తు వదలాలిరా, మత్తు వదిలి మనిషిలా మారాలిరా. నువ్వు మత్తు వదిలి మనిషిలా మారాలిరా.